ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములే గొప్ప అన్న తీరు ప్రస్తుతం కొనసాగుతున్న కాంగ్రెస్ వ్యవహారం. ప్రోటోకాల్ విస్మరించిన అధికారులు అధికారిక కార్యక్రమాల్లో చోటు చేసుకుంటున్నాయి. కాంగ్రెస్ నాయకులు వేదికల మీద చేరి ఉండి అధికారులు మాత్రం ఓ మూలన కూర్చోవలసిన పరిస్థితి ఏర్పడింది. శుక్రవారం బషీరాబాద్ మండలం కొర్విచేడ్ గ్రామ సమీపంలో ఉన్న ఓ ఫంక్షన్ హాల్లో అధికారికంగా ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే అధికారిక కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు, మాజీ ప్రజాప్రతినిధులు వేదికల మీద చేరి హల్చల్ చేశారు. దీంతో వేదికపై కూర్చోవడానికి స్థలం లేక వేదిక కింద ఓ మూలన ఎంపీడీఓ విజయ్ కుమార్ కూర్చున్నాడు. గత రెండు రోజుల నుండి వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలోని పెద్దెముల్, తాండూర్, బషీరాబాద్, యాలాల మండలాల్లో అధికారికంగా నిర్వహించిన ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్ కార్యక్రమాల్లో ఇలాంటి పరిస్థితులు చాలా జరిగాయని పలువురు అధికారులు చెప్పకనే విమర్శిస్తున్నారు.
టీఆర్ఎస్ పార్టీ తరఫు ఒక ఇల్లు వచ్చిందా? వచ్చిందమ్మా? వచ్చిందమ్మా? రాలేదా? ఈ రోజు మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో మనకు అందరికి దాదాపుగా వెయ్యి ఇళ్ళు వచ్చినాయి. అదేవిధంగా ఈ రోజు వెయ్యి ఇళ్ళు వచ్చినాయి, మళ్ళా మళ్ళా ఆగస్ట్ తర్వాత వెయ్యి ఇళ్ళు వస్తాయి. మీరందరూ కూడా అధైర్యపడవద్దు. మీరు ఇక్కడ వచ్చిన వాళ్ళు సంతోషపడి నాకు ఇల్లు వచ్చింది, మీకు రాలేదుపో, మీకు నీకు అభిమానం చేయలే, వెంకటేష్ మహారాజ్ చేయలే, నాకు ఇల్లు వచ్చిందని చెప్పుకుంటూ పోకండి. అందరికీ ఇల్లు వస్తాయి, వెంకటేష్ మహారాజ్ ఇస్తారు, మేము ఇస్తాము. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఎలిజిబుల్ ఎవరు ఉన్నారో అందరికీ కూడా ఇల్లు కట్టించే బాధ్యత మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో మేము తీసుకొని ప్రతి గ్రామంలో కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి అందరికీ కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత తీసుకొని ఇంకా కొట్లాడతాం. ఇక్కడనే పక్కనే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మేము కావాలంటే మళ్ళీ మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము వెళ్ళి మాకు సరిపోతలేమన్నా, మాకు ఇంకా కావాలని చెప్పి అడగొచ్చి కూడా మీకు అందరికీ న్యాయం చేస్తామని చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే చెప్పినామో ఆ కార్యక్రమాలన్నీ చెప్పినట్టు చెప్పినట్టు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.